కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన hit and run చట్టం వల్ల డ్రైవర్ల బతుకులు రోడ్డున పడే ప్రమాదం ఉందని లారీ డ్రైవర్లు ఆందోళన చేశారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా Gajvel లారీ డ్రైవర్లు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన hit and run చట్టానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని తెలిపారు. ఈ చట్టంలో డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే 7 లక్షల జరిమానా, 10 సంవత్సరాల జైలు శిక్ష ఉందని, చాలీ చాలని జీతాలతో డ్రైవింగ్ చేసే వాళ్లపై మోయలేని భారం మోపారని వాపోయారు. సంవత్సరమంతా కష్టపడిన జరిమానా కట్టడానికి కూడా తమ జీవితం సరిపోదని, ఈ చట్టంలో తమ కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని రద్దు చేయాలని, లేని ఎడల ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
చేస్తే 1,00,000 రూపాయలు 1,10,000 సంపాదిస్తారు. అలా అన్ని పోను నెలకు వచ్చేసి 10,000 మిగిలే మాకు. అసలు యాక్సిడెంట్ అనుకోకుండా జరిగితే 7 లక్షలు కట్టి 10 ఏళ్ళు జైలు ఉండాలంటే మా పరిస్థితి ఎవరికి అర్థమవుతుంది? అది తప్పు.
ప్రభుత్వం కొత్తగా తెచ్చిన చట్టం ద్వారా డ్రైవర్లకు చాలా బాధలు జరుగుతున్నాయి. డ్రైవర్ ఏదైనా యాక్సిడెంట్ చేసి పారిపోయినా కానీ, బండి దగ్గర ఉన్నా ఏం జరిగినా కానీ 10 సంవత్సరాల జైలు శిక్ష, 7 లక్షల జరిమానా విధించడం జరిగిందని కొత్తగా చట్టం తెచ్చింది కేంద్ర ప్రభుత్వం. దీంతో డ్రైవర్లకు చాలా తిప్పలు అవుతుంది, చాలా ఇబ్బందులు పడతారు. దాని గురించే ప్రతి ప్లేస్లో కరీంనగర్ కానీ ఎక్కడ కానీ.